ప్రమోదిని కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడే కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్న శారదను చూస్తూ మిథున వెళ్ళిపోయిన దానికి అత్తయ్య చాలా బాధపడుతూ ఉన్నట్టుంది అని మనసులో అనుకుంటూ ఇక సూర్యకాంతాన్ని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక సూర్యకాంతం చిరాకు పడుతూ అక్కడికి వచ్చి, ఏంటక్కయ్య అరుపులు, నువ్వు పిలవగానే పరిగెత్తుకుంటూ రావడానికి నాకేమైనా రెక్కలున్నాయనుకున్నావా, ఎందుకు పిలిచావో చెప్పు అని అంటూ ఉంటుంది. ఇక ప్రమోదినైతే ఇక్కడే కూర్చొని కూరగాయలు కట్ చేయి అని అంటూ ఉంటుంది. ఇక సూర్యకాంతం తన పక్కనే కూర్చొని చిరాకు పడుతూ ఈ పనులన్నీ నాకు ఎప్పుడు తప్పుతాయో అని అనుకుంటూ ఇక అక్కడే ఉన్న శారదని చూస్తూ అత్తయ్య గారేంటి ఏదో కొంపలు అంటుకుపోయినట్టు అంతగా ఆలోచిస్తున్నారు అని అంటూ ఉంటుంది. ఇక ప్రమోదిని మిథున ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది కదా, అందుకే అత్తయ్య చాలా బాధపడుతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక సూర్యకాంతం అయితే తన బుర్రతో ఆలోచిస్తూ అసలే ఆ మిథున అంటే అత్తయ్యకి చాలా ప్రేమ, ఆ బాధలో వెళ్ళి మిథునని తీసుకొచ్చినా తీసుకొచ్చేస్తుంది, అలా జరగకుండా ఉండాలంటే పెద్ద మంట పెట్టాల్సిందే అని అనుకుని, చూడు ప్రమోదిని అక్కాయ్, ఆ మిథున ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయిందో నాకు బాగా తెలుసు, వేరే అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని పక్కా ప్లాన్ ప్రకారమే ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో శారదకి పిచ్చి కోపం వచ్చి గట్టిగా సూర్యకాంతం అరుస్తూ ఉంటుంది. ఇక సూర్యకాంతం, మీరు నన్ను తిట్టినా నేను చెప్పేది మాత్రం నిజం, దేవా మిథునని ఎన్నోసార్లు ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చాలా ప్రయత్నాలు చేశాడు, అయినా మిథున ఇంట్లో నుంచి వెళ్ళనని మొండికేసి కాలు బయట పెట్టలేదు, మరిప్పుడు ఎందుకు వెళ్ళిందో చెప్పండి అని శారదను అడుగుతూ ఉంటుంది. ఇక శారద అయితే వాళ్ళ నాన్నని కాపాడితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని మిథున దేవాకి మాటిచ్చింది, అందుకే వెళ్ళింది అని అంటూ ఉంటుంది. ఇక సూర్యకాంతం అయితే అక్కడే మీరు పప్పులో కాలేశారు అత్తయ్య గారు, మిథున అప్పుడు ఏం చెప్పింది, చావైనా బ్రతికైనా ఇక్కడేనని, బయటికి వెళ్తే అది నా శవమే వెళ్తుందని చెప్పిందా లేదా, మరిప్పుడు దేవా వెళ్ళమంటే నేనిక్కడే ఉంటానని తెగేసి చెప్పాలి కదా, అలా చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళు అనగానే లగేజీ సర్దుకొని వెళ్ళిపోవడం ఏమిటో, వెళ్ళేటప్పుడు కనీసం తనకి కంట్లో చుక్క నీళ్ళైనా రాలేదు, బాధ కూడా పడలేదు. దీన్ని బట్టి మీకు అర్థం కాలేదా, మిథున వచ్చింది దేవా మీద పగ సాధించడానికి మాత్రమే. మొన్న దేవాన్ని జైలుకి పంపించాలని ప్రయత్నించింది, అది కుదరలేదు, అందుకే ఇంట్లో నుంచి ఇప్పుడు వెళ్ళిపోయింది. చూస్తూ ఉండండి, నాలుగు రోజులు గడిచేసరికి మిథున ఇంకొకరిని పెళ్లి చేసుకుంటుంది అని అంటూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన దేవ ఒక్కసారిగా సూర్యకాంతాన్ని గట్టిగా అరుస్తూ, ఇక్కడ లేని మిథున గురించి ఎందుకు నోటుకొచ్చినట్లు మాట్లాడుతున్నావు అని కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇక సూర్యకాంతం అయితే, నేను అన్నదానికి నీకెందుకు అంత కోపం వస్తుంది, జరిగింది జరగబోయేదే కదా నేను చెప్తుంది, మిథున ఇంకొకరిని పెళ్లి చేసుకుంటుంది అనగానే నీకెందుకు అంత కోపం వస్తుంది, కొంపదీసి నీకు మిథున మీద ప్రేమ కాని పుట్టిందా ఏంటి అని అంటూ ఉంటుంది. ఇక దేవ కోపంగా, ఇంట్లో లేని మనిషి గురించి మాట్లాడుకోవడం సంస్కారం కాదు, ఇంకెప్పుడు మిథున గురించి తప్పుగా మాట్లాడద్దు, అలా మాట్లాడావంటే మంచిది కాదు, నేను ఊరుకోను, జాగ్రత్త అని సూర్యకాంతానికి వార్నింగ్ ఇచ్చి ఇక దేవ అక్కడి నుంచి వెళ్ళిపోతూ అనుకుంటూ ఉంటాడు, నేను చేసిన తప్పుకి నువ్వు మాటలు పడేలాగా చేస్తున్నాను మిథున, నన్ను క్షమించు, క్షమించు మిథున అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.